అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
తిడితే సూసైడ్‌కు ప్రేరేపించినట్లు కాదు. స్టూడెంట్ సూసైడ్ కేసులో సుప్రీంకోర్టు తీర్పు. విద్యార్థిని తిట్టడం ఆత్మహత్యకు ప్రేరేపించినట్లు భావించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు ఓ స్టూడెంట్ను తిట్టి ఆత్మహత్యకు ప్రేరేపించాడనే అభియోగం నమోదైన స్కూల్ హాస్టల్ వార్డెన్ను కోర్టు నిర్దోషిగా విడుదల చేసింది. ఈ తీర్పు జూన్ ఒకటి, రెండు సున్నా రెండు ఐదున వెలుగులోకి వచ్చింది. తమిళనాడులోని తంజావూర్లోని ఓ పాఠశాలలో జరిగిన ఈ సంఘటనలో తోటి విద్యార్థి ఫిర్యాదు మేరకు హాస్టల్ వార్డెన్ ఓ స్టూడెంట్ను తిట్టాడు. దీంతో ఆ విద్యార్థి ఒక గదిలో ఉరివేసుకుని చనిపోయాడు. ఈ కేసులో హాస్టల్ ఇన్ఛార్జ్పై ఐపీసీ సెక్షన్ మూడు వందల ఆరు ఆత్మహత్యకు ప్రేరేపణ కింద ఆరోపణలు నమోదయ్యాయి. మద్రాస్ హైకోర్టు ఈ ఆరోపణలను కొట్టివేయడానికి నిరాకరించింది. అనంతరం హాస్టల్ ఇన్ఛార్జ్ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. Justice Ahsanuddin Amanullah, justice Prashant Kumar Mishra bench ఈ కేసును విచారణకు చేపట్టింది. హాస్టల్ ఇన్ఛార్జ్ తరపున అడ్వకేట్ వాదనలు వినిపిస్తూ హాస్టల్లో విద్యార్థుల్లో క్రమశిక్షణ, శాంతి, ప్రశాంతతను కాపాడడానికి సంరక్షకుడిగా అతడు ఆ స్టూడెంట్ను మందలించాడని పేర్కొన్నాడు. అంతే తప్ప హాస్టల్ ఇన్ఛార్జ్ మరియు మరణించిన స్టూడెంట్ మధ్య వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవని వాదించారు. వాదనల అనంతరం Supreme Court bench Madras high court ఉత్తర్వులను రద్దు చేస్తూ ఈ కేసును పూర్తిగా పరిశీలించిన తర్వాత ఇది తాము జోక్యం చేసుకోవడానికి తగిన కేసుగా భావిస్తున్నామని పేర్కొంది. ఒక విద్యార్థిని తిట్టడం వల్ల ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటాడని ఎవరూ ఊహించలేరు. ఆ తిట్లు మరొక విద్యార్థి చేసిన ఫిర్యాదు ఆధారంగా సమస్యను పరిష్కరించేందుకు ఉద్దేశించినవి. అటువంటి పరిస్థితిలో ఆత్మహత్యకు ప్రేరేపణ అనే ఉద్దేశం ఆరోపిత వ్యక్తికి ఆపాదించడం కరెక్ట్ కాదు. ఇది ఆత్మహత్యకు ప్రేరేపించే చర్యగా పరిగణించలేము అని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తిట్టడం లేదా మందలించడం వంటి చర్యలు క్రమశిక్షణ కోసం చేసినవి అయితే అవి ఆత్మహత్యకు ప్రేరేపణగా పరిగణించలేమని స్పష్టం చేసింది. ఈ తీర్పు భవిష్యత్ కేసుల్లో ఇలాంటి ఆరోపణలకు మార్గదర్శకంగా ఉంటుందని న్యాయవేత్తలు అభిప్రాయపడ్డారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, విద్యార్థుల మానసిక ఆరోగ్యానికి పాఠశాలలు, హాస్టళ్లు కౌన్సెలింగ్ సేవలను అందుబాటులో ఉంచాలి. రెండు, తిట్టడం లేదా మందలించడం చేసేటప్పుడు శాంతియుతంగా, క్రమశిక్షణ కోసం మాత్రమే అయి ఉండాలి, వ్యక్తిగత శత్రుత్వం లేకుండా. మూడు, విద్యార్థులు మానసిక ఒత్తిడి ఎదుర్కొంటే నూట నాలుగు హెల్ప్ లైన్ లేదా స్థానిక కౌన్సెలర్లను సంప్రదించాలి. నాలుగు, పాఠశాలలు క్రమశిక్షణ విధానాలను స్పష్టంగా రూపొందించి తల్లిదండ్రులతో పంచుకోవాలి.
ఐదు, ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే సహాయం కోరాలి. ఇది ఎవరి తప్పు కాదని గుర్తుంచుకోవాలి.